ఓం శాంతి. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, మీకు జ్ఞానమనే మూడవ నేత్రం ఇచ్చేందుకు బాబా వచ్చారు. బాబా ఎందుకు వచ్చారు? జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇచ్చేందుకు బాబా వచ్చారు. దీని ద్వారా మీరు సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకుంటారు. మూడవ నేత్రం ద్వారా సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకుంటారు. ప్రశ్న: ఏ విషయాన్ని పులుల వంటి శక్తులు, అంటే శక్తులు, శక్తి శివశక్తులైన మనం పులుల వంటి శక్తులు మాత్రమే చాలా ధైర్యంగా చెప్పగలుగుతారు. అంటే శక్తిశాలి పిల్లలు మాత్రమే చెప్పగలుగుతారు. జవాబు: మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి, కానీ పరమాత్మగా భావించకండి అని తండ్రి తెలియచేస్తున్నారని, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశం అవుతాయి, మీరు ముక్తిధామానికి వెళ్ళిపోతారు. స్వయాన్ని పరమాత్మగా భావిస్తే మీ వికర్మలు వినాశం అవ్వవు అని పులుల వంటి శక్తులు మాత్రమే చాలా ధైర్యంగా ఈ విషయాన్ని తెలియచేయగలుగుతారు. అర్థం చేయించే అభ్యాసం కూడా కావాలి. బాబా ఇక్కడ ఏమంటున్నారంటే, ఆత్మనే పరమాత్మ అనేస్తారు కదా, తద్వారా ఏమైతుంది, మనం వికర్మలు ఎలా వినాశం అవుతాయి? నేనే పరమాత్మ అయితే, పరమాత్మ వేరు నేను వేరు అనేది యథార్థంగా తెలుసుకున్నప్పుడే పరమాత్మతో మన ఆత్మరూపి బ్యాటరీని ఛార్జ్ చేసుకుంటేనే శక్తి లభిస్తుంది, వికర్మలు వినాశం అవుతాయి, పవిత్రంగా అవుతాము, ఇంటికి వెళ్తాము, ముక్తి జీవన్ముక్తి లభిస్తుంది. అందుకై బాబా అంటున్నారు, ఈ విషయాన్ని ప్రపంచంలో వాళ్లకు చెప్పండి, స్వయంని ఆత్మ అని తెలుసుకొని పరమాత్మని జ్ఞాపకం చేసుకోండి. స్వయం పరమాత్మ అనుకుంటే పరమాత్మని ఎట్లా జ్ఞాపకం చేసుకుంటారు? అందుకయ్యే స్వయంని ఆత్మ అని తెలుసుకొని పరమాత్మని స్మృతి చేయండి. ఈ యొక్క ఆత్మాభిమాని అభ్యాసం చేసే పిల్లలే చెప్పగలుగుతారు. వాళ్ళనే బాబా అంటున్నారు పులుల వంటి శక్తులు అని. పాట: నయనహీనునికి దారిని చూపించండి ప్రభు. యా కండ్లు లేని వాళ్లకు దారి చూపించండి. ఏ కండ్లు లేవు మనుషులకు? స్థూలమైన నేత్రాలు కొంతమందికి మాత్రమే ఉండవు, కానీ ప్రపంచంలో మూడవ జ్ఞాన నేత్రం అనేది లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓం శాంతి బాబా, ఓం శాంతి. ఆత్మిక స్మృతి యాత్రలో శ్రమ కనిపిస్తోందని పిల్లలు అనుభవం చేసుకుంటున్నారు. భక్తి మార్గంలో భ్రమించాల్సి ఉంటుంది. అనేక రకాలైన జపతపాలు, యజ్ఞాలు చేస్తూ శాస్త్రాలు మొదలైనవి చదువుతారు. కావుననే దాన్ని బ్రహ్మరాత్రి అంటారు. అర్ధకల్పం రాత్రి, అర్ధకల్పం పగలు.
బ్రహ్మ ఒక్కడే ఉండడు కదా. ప్రజాపిత బ్రహ్మ ఉన్నట్లయితే మరి తప్పకుండా అతడికి అనేక మంది కుమారి కుమారులు కూడా ఉంటారు కదా. కానీ మనుషులకి ఈ విషయం తెలియదు. బాబాయే పిల్లలకు జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇస్తున్నారు. దాని ద్వారా మీకు సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం లభిస్తుంది. మీరు కల్పపూర్వం కూడా బ్రాహ్మణులుగా ఉన్నారు మరియు దేవతలుగా అయ్యారు. ఎవరైతే కల్పపూర్వం తయారయ్యారో వారే మళ్ళీ తయారవుతారు. మీరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారు. మీరే పూజ్యులుగా మరియు పూజారీలుగా అవుతారు. ఇంగ్లీష్లో పూజ్యులను వర్షిప్ వర్ది అని, పూజారీలను వర్షిపర్ అని అంటారు. వర్షిప్ వర్ది అని బాబా ఇంగ్లీష్ నేర్పిస్తున్నారు. పూజారీలను వర్షిపర్ అంటారు, అంటే పూజ చేసేవాళ్ళు అని, వర్షిపర్ అని అంటారు. భారతదేశమే అర్ధకల్పం పూజారిగా అవుతుంది. ఒకప్పుడు పూజ్యులుగా ఉన్న మేమే ఇప్పుడు పూజారీలుగా అయ్యామని ఆత్మ అంగీకరిస్తుంది. పూజ్యుల నుండి పూజారీలుగా, మళ్ళీ పూజ్యులుగా బాబానే వచ్చి తయారు చేస్తారు. బాబా పూజ్యునిగా పూజారిగా అవ్వరు. బాబా కారు కదా ఇప్పుడు. మనల్ని బాబా పూజారీల నుండి పూజ్యులుగా చేస్తారు. ఆది సనాతన దేవీదేవత ధర్మానికి చెందిన భారతవాసులకు తమ ధర్మం గురించి ఇప్పుడు ఏమీ తెలియదు. మీ ఈ విషయాలను అన్ని ధర్మాల వాళ్ళు అర్థం చేసుకోలేరు. వాళ్ళు రాలేరు కదా, వాళ్ళు అర్థం చేసుకోరు కూడా. ఈ ధర్మానికి చెందిన వారెవరైతే అందులోకి వెళ్ళిపోయారో వారే ఇక్కడికి వస్తారు. చాలామంది ఇలా ఇతర ధర్మాల్లోకి వెళ్ళిపోయారు. శివుని పూజారీలకు, దేవతల పూజారీలకు ఇది చాలా సహజం. ఇతర ధర్మాల వాళ్ళు తల పట్టుకుంటారు, అంటే అర్థం కాదు. ఈ ధర్మం నుండి వేరే ధర్మంలోకి వెళ్ళిన వారికి ఈ విషయాలు టచ్ అవుతాయి. తద్వారా వారు వచ్చి అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. ఈ ధర్మానికి చెందిన వాళ్ళు అంగీకరించరు. ఆర్య సమాజం నుండి కూడా చాలా మంది వచ్చారు, సిక్కులు కూడా వచ్చారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం నుండి ఇతర ధర్మాల్లోకి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా మళ్ళీ తమ ధర్మంలోకి రావాల్సి ఉంటుంది. వృక్షంలో కూడా అనేక శాఖలు ఉన్నాయి. మళ్ళీ వారు నంబర్ వారిగా వస్తారు. శాఖలు ఉపశాఖలు వస్తూ ఉంటాయి కదా. శాఖలకి కాండము, శాఖలు, ఉపశాఖలు వస్తూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటుంది వృక్షం. ప్రారంభంలో వారు పవిత్రంగా ఉన్న కారణంగా వారి ప్రభావం బాగా పడుతుంది. పరంధామం నుంచి ఫ్రెష్గా వచ్చిన ఆత్మల్లో పవిత్రత శక్తి ఉంటుంది కాబట్టి ప్రభావం పడుతుంది. ఈ సమయంలో దేవీ దేవత ధర్మం యొక్క పునాది లేదు. కావున మళ్ళీ దాన్ని స్థాపించాల్సి ఉంటుంది. కాబట్టి అందరినీ సోదరీ సోదరులుగా చేయాల్సిందే. ఒకే తండ్రి సంతానమైన మనందరం సోదరులమే. మళ్ళీ మనం సోదరీ సోదరులుగా అవుతాం. ఇప్పుడు మళ్ళీ కొత్త సృష్టి స్థాపన జరుగుతోంది. అందులో మొట్టమొదట బ్రాహ్మణులు ఉంటారు. కొత్త సృష్టి స్థాపనలో ప్రజాపిత బ్రహ్మ తప్పకుండా కావాలి.
బ్రహ్మ ద్వారానే బ్రాహ్మణులు వస్తారు. దీనిని రుద్రజ్ఞాన యజ్ఞము అని కూడా అంటారు. ఇందులో ప్రజాపిత సంతానమైన బ్రాహ్మణులు తప్పకుండా కావాలి. Prajapita Brahma great great grand father. బ్రాహ్మణులు మొట్టమొదటి నంబర్లోని వారు. ఆదం బీబీ, యాడమ్ ఈవులను కూడా ఇతర ధర్మాల్లో నమ్ముతారు. ఆదం బీబీ అని ముస్లిం సహోదరులు, యాడమ్ అండ్ ఈవ్ అని క్రిస్టియన్ సహోదరులు నమ్ముతారు. ఈ సమయంలో మనము పూజారీల నుండి పూజ్యులుగా అవుతున్నాం. హిందూ ధర్మం వాళ్ళు దీన్ని నమ్ముతారు. మీ స్మృతి చిహ్నంలో అన్నింటికన్నా మంచి స్మృతి చిహ్నం దిల్వాడా మందిరం. కింద తపస్సులో కూర్చున్నారు, పైన రాజ్యం చిత్రీకరించినారు. ఇక్కడ మీరు చైతన్యంగా కూర్చున్నారు. ఈ మందిరాలు చివర్లో అన్నీ సమాప్తమైపోతాయి. మందిరాలు ఏమి, మెహల్స్ ఏమి, మొత్తం ప్రపంచమే సమాప్తమైపోతుంది. మళ్ళీ భక్తి మార్గంలో తయారవుతాయి. ఇప్పుడు మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. దీని ద్వారా మీరు కొత్త ప్రపంచంలోకి వెళ్తారు. అది జడ మందిరం, మీరు చైతన్యంగా కూర్చున్నారు. ముఖ్యమైన ఈ మందిరం యథార్థంగా చేయబడింది. స్వర్గాన్ని ఎక్కడో అక్కడ చూపించాలి కదా, కాబట్టి పైన పైకప్పు పైన చూపించారు దిల్వాడా మందిరంలో. దీనిని గురించి మీరు చాలా బాగా అర్థం చేయించవచ్చు. అందరికీ చెప్పకూడదు, బాబా పిల్లలకి అర్థం చేయించవచ్చు. లేకపోతే ఏమవుతుందంటే ఓం శాంతి వాళ్ళు అన్నీ మావే అంటారు అని బ్యాడ్ ప్రొపగాండా జరుగుతుంది. అందుకోసమే బాబా అంటున్నారు, కొన్ని సంవత్సరాలు దిల్వాడా టెంపుల్కి బ్రహ్మకుమారీలు గ్రూప్ రాకూడదు అని చెప్పినారు. ఎందుకంటే ఏవేవో అక్కడ చెప్తారు, వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంది కదా, అర్థం చేసుకోలేరు సరిగ్గా. అప్పుడు వేరే వాళ్ళకు కూడా సరిగ్గా అర్థం చేయించలేరు. దీన్ని మీరు చాలా బాగా అర్థం చేయించవచ్చు. భారతదేశమే స్వర్గంగా ఉండేది, ఇప్పుడు భారతదేశం నరకంగా ఉందని చెప్పండి. ఈ ధర్మం వారు వెంటనే అర్థం చేసుకుంటారు. హిందువులు కూడా అనేక రకాల ధర్మాల్లోకి వెళ్ళిపోయారు. వారిని బయటికి తీయడానికి మీరు ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను ఒక్కడనే స్మృతి చేయండి అని బాబా చెప్తున్నారని చెప్పండి. ఇంకేమీ మాట్లాడకండి. <laughs> ఎవరికైతే అభ్యాసం లేదో వారు అసలు ఏమీ మాట్లాడకూడదు. లేకపోతే బాబా అంటున్నారు, వారు బీకేల పేరు పాడు చేస్తారు. మీరు రాజ్యాన్ని గురించి నమ్మరు. మీరు ముక్తిధామంలోకి వెళ్ళాలనుకుంటే స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రిని స్మృతి చేయండి. అంతేకాని స్వయాన్ని పరమాత్మగా భావించకండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు సమాప్తమైపోతాయి మరియు మీరు ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. మీకోసం ఈ మన్మనాభవం అనే మంత్రం చాలు.
అని ఇతర ధర్మాల వాళ్లకు తెలియచేయాలి. కానీ ఆ విధంగా మాట్లాడేందుకు ధైర్యం కావాలి. పులుల లాంటి శక్తులే ఆ విధంగా సేవ చేయగలరు. సన్యాసులు విదేశాలకు వెళ్ళి వారిని ఇక్కడికి తీసుకొస్తారు. మీకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తాము అంటారు. కానీ వారికి తండ్రి గురించి ఏమీ తెలియదు. బ్రహ్మతత్వాన్ని భగవంతునిగా భావిస్తూ దాన్ని స్మృతి చేయమని అంటారు. ఒక పక్షిని పంజరంలో వేసినట్లుగా వారికి ఒక మంత్రాన్ని ఇచ్చేస్తారు. ఈ విధంగా అర్థం చేయించడానికి కూడా టైం పడుతుంది. ప్రతి చిత్రం పైన శివ భగవాను వాచాన్ని రాయమని బాబా చెప్తారు. కోర్స్ పిక్చర్లలో ఓల్డ్ కాలంలో ఖచ్చితంగా కింద ఎక్స్ప్లెయిన్ ఉంటా ఉండింది, శివ భగవాను వాచ అని రాయబడి ఉంటా ఉండింది. దాత లేకుండా ఈ ప్రపంచంలోని వాళ్ళందరూ అనాథలే. నీవే తల్లివి తండ్రివి అని పిలుస్తూ ఉంటారు. అచ్చా, మరి దాని అర్థం ఏమిటి? నీ కృపతో అపారమైన సుఖం లభిస్తుంది, ఏదో నామమాత్రంగా అంటారు. ఇప్పుడు బాబా మిమ్మల్ని స్వర్గ సుఖాల కోసం చదివిస్తున్నారు. దానికోసమే మీరు పురుషార్థం చేస్తున్నారు. దేనికోసం? స్వర్గ సుఖాల కోసం. ఎవరు చేస్తారో వాళ్ళు పొందుతారు. ఈ సమయంలో అందరూ పతితులుగా ఉన్నారు. పావన ప్రపంచం ఒక్కటే, అది కొత్త ప్రపంచమైన సత్యుగం. ఇక్కడ సతోప్రధానంగా ఒక్కరు కూడా ఉండే అవకాశం లేదు. సత్యుగంలో సతోప్రధానులుగా ఉన్నవారే ఇప్పుడు తమోప్రధానులుగా పతితులుగా అయిపోయారు. క్రీస్తు తర్వాత అతడి ధర్మం లేకొచ్చేవారు సత్వప్రధానంగా ఉంటారు కదా. వారి జనాభా ఎప్పుడైతే లక్షల్లో పెరుగుతుందో అప్పుడు యుద్ధాలు చేసి రాజ్యాలు పొందేందుకు సైన్యాలు తీసుకొస్తారు. వారికి సుఖం తక్కువగా ఉంటుంది, దుఃఖము తక్కువగా ఉంటుంది. మీ వంటి సుఖం ఎవరికీ లభించదు. సుఖధామం లేకి వచ్చేందుకు మీరు ఇప్పుడు తయారవుతున్నారు. మిగిలిన ధర్మాలన్నీ స్వర్గం లేకి రావు. భారతదేశం ఎప్పుడైతే స్వర్గంగా ఉంటుందో అప్పుడు భారతదేశం వంటి పావన ఖండం, పవిత్ర ఖండం ఒక్కటి కూడా ఉండదు. ఎప్పుడైతే బాబా వస్తారో అప్పుడే ఈశ్వరీయ రాజ్యస్థాపన జరుగుతుంది. అక్కడ యుద్ధాల మాటే లేదు. సత్యుగంలో యుద్ధాలు గొడవలు అన్ని తర్వాత. ఎప్పుడు అనేకత వస్తుందో అప్పుడే యుద్ధాలు గొడవలు అన్ని తయారవుతాయి. భారతవాసులు అంతగా పోట్లాడలేదు. పరస్పరం కొద్దిగా యుద్ధం చేసి విడిపోయారు. ద్వాపర యుగంలో ఒకరికొకరు ఆక్రమించుకుంటారు. ఈ చిత్రాలు తయారు చేయడంలో కూడా చాలా బుద్ధి కావాలి. బాబా చెప్పే నిచ్చెన చిత్రాన్ని ఎట్లా కింది దిగుతా వచ్చినారు, ఎట్లా అఖండ రాజ్యం ఉండింది, ఇప్పుడు మళ్ళీ ఎట్లా అయిపోయింది, ఇవన్నీ తెలుసుకోవడానికి కూడా బాగా బాబా అంటారు, విశాల బుద్ధి కావాలి. స్వర్గంగా ఉన్న భారతదేశం మళ్ళీ నరకంగా ఎలా అయిందో వచ్చి అర్థం చేసుకోండి అని రాయాలి. భారతదేశంలో సద్గతి ఉండేది, ఇప్పుడు దుర్గతిలో ఉంది.
గతి నుండి దూరం అయ్యేది దుర్గతి, గతికి దగ్గరగా అయ్యేది సద్గతి. బాబా ఒక్కరే ఈ జ్ఞానాన్ని ఇస్తారు. గతి అంటే పరంధామ, ముక్తిధామ. మనుషులలో ఈ ఆత్మిక జ్ఞానమే లేదు. ఉంటే బాబా రావాల్సిన అవసరం లేదు. ఇది కేవలం పరంపిత పరమాత్మలోనే ఉంది జ్ఞానం. జ్ఞాన సాగరుడు ఆయన ఒక్కడే కదా. బాబా ఈ జ్ఞానాన్ని ఆత్మలకు ఇస్తారు. మనుషులు మనుషులకే జ్ఞానాన్ని ఇస్తారు. శాస్త్రాలను మనుషులు రాశారు, వాటిని మనుషులు చదువుతారు. ఇక్కడ మిమ్మల్ని ఆత్మిక తండ్రి చదివిస్తున్నారు. అలాగే ఇక్కడ ఆత్మలే చదువుతాయి. చదివేది ఆత్మనే కదా. అక్కడ వ్రాసేది మనుషులే, చదివేది మనుషులే. పరమాత్మకు శాస్త్రాలు చదివే అవసరం లేదు. ఈ శాస్త్రాలు మొదలైన వాటి వల్ల సద్గతి లభించదు. నేనే వచ్చి అందరినీ తిరిగి తీసుకెళ్తాను. ఇప్పుడు ప్రపంచంలో కోట్లాది మానవులు ఉన్నారు. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు అక్కడ 9 లక్షల మంది మాత్రమే ఉంటారు. వృక్షం చాలా చిన్నగా ఉంటుంది. మరి ఇంతమంది ఆత్మలు ఎక్కడికి వెళ్తాయి? బ్రహ్మతత్వంలో కానీ నీటిలో కానీ లీనం అవ్వలేవు కదా. ఎట్లా లీనమైతాయి? లీనమైతే మళ్ళీ ఎట్లా ఉద్భవిస్తాయి? వాళ్ళు ఎంత బాగా చెప్తారు, నీటిలో నుంచి బుడగ ఉత్పన్నమవుతుంది, మళ్ళీ నీళ్ళలోనే కలిసిపోతుంది. ఎంత ఈజీగా చెప్పేస్తారు. అదే బాబా అంటున్నారు. అది ఎట్లా సాధ్యమవుతుంది? ఇప్పుడు ప్రపంచంలో ఎంతమంది కోట్లాది మంది మానవులు ఉన్నారు, ఎక్కడికి వెళ్తారు వాళ్ళంతా? బ్రహ్మతత్వంలో కానీ నీళ్ళల్లో కానీ లీనమయ్యేది లేదు. ఆత్మ చైతన్యమైంది, ఎట్లా లీనమైతుంది? ఆత్మలన్నీ ముక్తిధామంలో ఉంటాయి. ప్రతి ఆత్మ వినాశం కాదు, అవినాశి. మీలో అవినాశి పాత్ర నిండి ఉంది. అది ఎప్పుడూ వినాశం కాదు. ఆత్మ వినాశం అవ్వదు. ఆత్మ ఒక బిందువు. నిర్వాణధామంలోకి ఎవ్వరూ వెళ్ళరు. అందరూ ఇక్కడ పాత్రను అభినయించాల్సిందే. ఎప్పుడైతే ఆత్మలన్నీ ఇక్కడికి వచ్చేస్తాయో అప్పుడు నేను వచ్చి అందరినీ తీసుకెళ్తాను. అంతిమంలో బాబా పాత్ర ఉంటుంది. కొత్త ప్రపంచ స్థాపన, ఆ తర్వాత పాత ప్రపంచ వినాశం. ఈ విషయాలు కూడా డ్రామాలో రచింపబడి ఉన్నాయి. మీరు ఆర్య సమాజుల గురువుకు వినిపించినట్లయితే వారిలో ఈ దేవతా ధర్మానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఈ విషయాలు టచ్ అవుతాయి. ఈ విషయాలు ఖచ్చితంగా సత్యమైనవి. పరమాత్మ సర్వవ్యాపి ఎలా అవుతాడు? భగవంతుడు మనకు తండ్రి కదా, మరి అతని నుండి మనకు ఆస్తి లభిస్తుంది. కొందరు ఆర్య సమాజులు కూడా మీ వద్దకు వస్తారు. వారినే శాంప్లింగ్ అంటారు. మీరు అర్థం చేయిస్తూ ఉండండి. మీ కులానికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళకి ఇష్టం అవుతుంది, వచ్చేస్తారు. భగవంతుడైన తండ్రి ఒక్కరే పావనులుగా చేసేందుకు ఉపాయాన్ని చెప్తారు. భగవాను వాచ, నన్నొక్కడే స్మృతి చేయండి, నేను పతిత పావనుణ్ణి. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయి, మీరు ముక్తిధామానికి వచ్చేస్తారు. ఈ సందేశము అన్ని ధర్మాల వాళ్ళకి ఇవ్వండి. దైహిక సర్వధర్మాలను వదిలి నన్ను స్మృతి చేసినట్లయితే మీరు తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా అయిపోతారు. నేను గుజరాతీని, నేను ఫలానాను, వీటన్నింటినీ వదలండి.
స్వయాన్ని ఆత్మగా భావించండి, బాబాను స్మృతి చేయండి. ఇదే యోగా అగ్ని. చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. అందరూ అర్థం చేసుకోలేరు. నేను ఒక్కడనే పతిత పావనుణ్ణి అని బాబా చెప్తున్నారు. మీరందరూ పతితులు. నిర్వాణధామంలోనికి కూడా పావనులుగా అవ్వందే వెళ్ళలేరు. రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానాన్ని కూడా అర్థం చేసుకోవాలి. పూర్తి అర్థం చేసుకోవడం ద్వారా ఉన్నత పదవిని పొందుతారు. అండర్లైన్. భక్తి కొద్దిగా చేసి ఉంటే జ్ఞానం కూడా కొద్దిగానే అర్థం చేసుకుంటారు. అండర్లైన్. పూర్తిగా అర్థం చేసుకోవడం ద్వారా ఉన్నత పదవి పొందుతారు. ఎవరు పూర్తిగా అర్థం చేసుకుంటారు? ఎవరు బాగా భక్తి చేసింటే వాళ్ళకే పూర్తిగా జ్ఞానం అర్థమవుతుంది. చాలా భక్తి చేసినట్లయితే ఎక్కువ జ్ఞానాన్ని తీసుకుంటారు. శ్రద్ధ ఉంటుంది, భావన ఉంటుంది, భగవంతుడంటే గౌరవం ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా వాళ్లకు బాబా చెప్పే ప్రతి విషయంలోనూ నిశ్చయం అనేది కుదురుతుంది. బాబా ఏవైతే వినిపిస్తారో వాటిని ధారణ చేయాలి. వానప్రస్థులకు ఇది ఇంకా సహజం. వారు గృహస్థ వ్యవహారాల నుండి అతీతంగా ఉంటారు. 60 సంవత్సరాల తర్వాత వానప్రస్థవస్థ ఏర్పడుతుంది. అప్పుడే గురువుల వద్దకు వెళ్తారు. ఈ రోజుల్లో బాల్యంలోనే గురువుల వద్దకు వెళ్తారు. వాస్తవానికి మొట్టమొదట తండ్రితో, ఆ తర్వాత టీచర్తో, ఆ తర్వాత 60 సంవత్సరాలు నిండిన తర్వాత గురువుతో పాలన పొందుతారు. ఒక్క తండ్రి మాత్రమే సద్గతి దాత. ఈ గురువులెవ్వరూ సద్గతిని ఇవ్వలేరు. ఇవన్నీ డబ్బు సంపాదించుకునేందుకు యుక్తులు. బాబా పిల్లలతో డైరెక్ట్గా అన్ని విషయాలు చెప్తారు. అందరికీ సద్గతినిచ్చే సద్గురు ఒక్కరే. నేను మీకు సర్వవేద శాస్త్రాల సారాంశాన్ని అర్థం చేయిస్తాను. ఇదంతా భక్తి మార్గం యొక్క సామాగ్రి. వీటి వల్ల ఇంకా మీరు మెట్లు దిగుతానే వచ్చినారు. జ్ఞానం తర్వాత భక్తి, ఆ తర్వాత భక్తి పైన వైరాగ్యం. భక్తి మార్గంలో ఏమంటారు? భక్తి జ్ఞాన వైరాగ్యాలు. భక్తి యొక్క పరాకాష్ఠయే జ్ఞానం, జ్ఞానం యొక్క పరాకాష్ఠయే వైరాగ్యం. కానీ బాబా ఇక్కడ ఏం చెప్తారంటే, జ్ఞానం ఎవరు బాగా తీసుకుంటారో వాళ్లకు భక్తి పైన వైరాగ్యం వచ్చేస్తుంది. భక్తి పైన వైరాగ్యం రావడం అంటే అంధశ్రద్ధతో మనం చేసేదంతా వదిలేస్తారు, తెలుసుకుంటారు, వదులుతారు. బాబా వదలమని ఏం చెప్పరు. బాబా అదే అంటున్నారు. బాబా ఏదైతే వినిపిస్తారో వాటిని ధారణ చేయాలి. ఇవన్నీ డబ్బులు సంపాదించుకునే యుక్తులు. అందరికీ సద్గతినిచ్చే సద్గురు ఒక్కరే. నేను మీకు సర్వవేద శాస్త్రాల సారాంశాన్ని అర్థం చేయిస్తాను. ఇదంతా భక్తి మార్గం యొక్క సామాగ్రి. వీటి వల్ల మీరు కింది దిగాల్సే పడుతుంది. జ్ఞానం తర్వాత భక్తి, ఆ తర్వాత భక్తి పైన వైరాగ్యం. ఎప్పుడైతే జ్ఞానం లభిస్తుందో అప్పుడే భక్తి పైన వైరాగ్యం కలుగుతుంది. కేవలం భక్తి పైన కాదు, దేహం పైన, పాత ప్రపంచం పైన, అన్నింటి నుంచి బేహద్ వైరాగ్యం.
ఈ పాత ప్రపంచం పైన మీకు వైరాగ్యం కలుగుతుంది. అంతేకాని ఈ ప్రపంచాన్ని వదిలి ఎక్కడికి వెళ్తారు? ఈ ప్రపంచమే వినాశం కానున్నది. కావున ఇప్పుడు మొత్తం ఈ ప్రపంచం అంతటినీ సన్యసించాలి. పవిత్రులుగా అవ్వకుండా ఇంటికి వెళ్ళలేరు. పవిత్రులుగా అయ్యేందుకు స్మృతి యాత్ర కావాలి. భారతదేశంలో రక్తపాత నదులు ప్రవహించిన తర్వాత మళ్ళీ పాల నదులు ప్రవహిస్తాయి. విష్ణువుని కూడా క్షీరసాగరంలో చూపిస్తారు. ఈ యుద్ధం ద్వారా ముక్తి, జీవన్ముక్తి యొక్క ద్వారాలు తెరుచుకుంటాయి. ఇది అర్థం చేయించండి. ఎంతెంతగా పిల్లలైనా మీరు ముందుకెళ్తూ ఉంటారో అంతగా ఈ శబ్దం వ్యాపిస్తుంది. ఇక యుద్ధం ప్రారంభమయ్యేందుకు ఆలస్యం లేదు అనుకుంటారు. ఒక్క నిప్పురవ్వతో ఇంతకుముందు ఎంత వినాశం జరిగిందో మీకు తెలుసు. సెకండ్ వరల్డ్ వార్ తప్పకుండా యుద్ధం చేస్తారని వారు కూడా భావిస్తారు. జరుగుతానే ఉంది కదా. యుక్రెయిన్ తర్వాత గాజా దేశంది జరుగుతూనే ఉంది. ఒగోరు ఆ గాజా దేశానికి వేరే దేశాలు, యుక్రెయిన్ దేశానికి వేరే దేశాలు, ఇట్లా చేస్తా చేస్తా హెల్ప్ చేస్తా చేస్తా డివైడ్ అనేది అయితే పెద్ద ప్రపంచ యుద్ధమే అవుతుంది కదా. అందుకోసమే బాబా క్లియర్ కట్గా చెప్తున్నారు. యుద్ధం అలా నడుస్తూనే ఉంటుంది. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు. మీకు కూడా కొత్త ప్రపంచం కావాలి కాబట్టి పాత ప్రపంచం తప్పకుండా వినాశం అవ్వాల్సిందే. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. ఈ పాత ప్రపంచం ఇప్పుడు అంతం కానున్నది. కావున దీనిని సన్యసించాలి. ప్రపంచంను వదిలి ఎక్కడికో వెళ్ళేది కాదు, బుద్ధి ద్వారా సన్యసించాలి. దీన్ని బుద్ధి ద్వారా మర్చిపోవాలి. సెకండ్, ఇదే సతోప్రధాన సన్యాసం. సెకండ్ పాయింట్, నిర్వాణధామంలోకి వెళ్లేందుకు పూర్తిగా పావనంగా కావాలి. రచన ఆది మధ్యాంతాలను పూర్తిగా అర్థం చేసుకొని కొత్త ప్రపంచంలో ఉన్నత పదవిని పొందాలి. వరదానం, ఏ ఆత్మకైనా ప్రాప్తుల అనుభూతిని చేయించే యథార్థ సేవాదారిగా కండి. యథార్థ సేవాదారీలు ఎవరు అంటే ఎవరికైనా ప్రాప్తుల అనుభూతి, ఏదైనా ప్రాప్తి కావచ్చు. యథార్థ సేవాభావము అనగా సదా ప్రతి ఆత్మ పట్ల శుభ భావన, శ్రేష్ఠ కామనతో కూడిన భావం.
సేవాభావం అనగా ప్రతి ఆత్మకు భావనా ప్రమాణంగా ఫలాన్ని ఇవ్వడం, ఎవరికి ఏది ఇష్టమో అది. సేవ అనగా ఏ ఆత్మకైనా ప్రాప్తుల ఫలాన్ని అనుభూతి చేయించడం. ఇటువంటి సేవలో తపస్సు కూడా నిండి ఉంది. ఎక్కడైతే యథార్థ సేవా భావం ఉంటుందో అక్కడ తపస్సు యొక్క భావం వేరుగా ఉండదు. తపస్సు సేవ వేరుండదు, రెండు కలిసి ఉంటాయి. ఇది ఇంపార్టెంట్. సేవలో తపస్సు కూడా నిండి ఉంటుంది. యథార్థ సేవాభావం ఎక్కడ ఉంటుందో తపస్సు యొక్క భావము కూడా అందులో కలిసి ఉంటుంది, వేరే ఉండదు, రెండు వేరువేరుగా. ఏ సేవలో అయితే త్యాగము తపస్సు ఉండదో అది నామమాత్రపు సేవయే. కావున త్యాగము, తపస్సు మరియు సేవ యొక్క కంబైన్డ్ రూపం ద్వారా సత్యమైన యథార్థ సేవాదారులుగా కండి. స్లోగన్: నమ్రత మరియు ధైర్యత గుణాన్ని ధారణ చేస్తే క్రోధాగ్ని కూడా శాంతమైపోతుంది. నమ్రత మరియు ధైర్యత గుణాన్ని ధారణ చేస్తే క్రోధాగ్ని కూడా శాంతమైపోతుంది. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేయండి. లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేయండి. వివరణ: ఇప్పుడు నిర్భయులుగా జ్వాలాముఖులుగా అయ్యి ప్రకృతి మరియు ఆత్మల లోపల ఏ తమోగుణమైతే ఉందో దాన్ని భస్మం చేయండి. తపస్సనగా జ్వాలా స్వరూపం యొక్క స్మృతి. ఈ స్మృతి ద్వారానే మాయా లేదా ప్రకృతి యొక్క విగ్రహాల రూపం శీతలమైపోతుంది. మీ యొక్క మూడవ నేత్రం జ్వాలాముఖి నేత్రం మాయను శక్తిహీనంగా చేసేస్తుంది. మీ యొక్క మూడవ నేత్రం జ్వాలాముఖి నేత్రం, ఇది మాయను శక్తిహీనంగా చేసేస్తుంది. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.